విక్రమార్కుడి రత్నసింహాసనం మీద మోజు తీరని భోజరాజు ఒకనాడు శ్రీకృష్ణుడిని పూజించి తిరిగి సింహాసనం ఎక్కే ప్రయత్నం చేశాడు. ఇంతలో అక్కడున్న బొమ్మ, ఓ రాజా, మేము ఎంత చెప్పినా నీవు మరలా మరలా సింహాసనం ఎక్కే ప్రయత్నం చేస్తున్నావంటే అది కేవలం నీకు విక్రమార్కుడి గుణగణాల గురించి తెలుసుకోవాలనే ఆసక్తి తప్ప మరేమీ కాదు. విక్రమార్కుడి సాహస దాతృత్వ లక్షణాలను గురించి చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగింది. విక్రమార్క మహారాజు ఒక మారు దేశాటనం చేస్తూ గంగా తీరం చేరుకొని అక్కడ ధర్మపురం అనే నగరంలో ఒక సత్పురుషుడి ఇంట్లో బస చేశాడు. ఉదయాన్నే లేచి సూర్యదేవుడికి ఆర్ఘ్యం సమర్పించి గంగానదికి ప్రణమిల్లి స్నానం ముగించుకొని పురవీధుల్లో సంచరించసాగాడు. ఇంతలో అక్కడికి ఒక ముసలావిడ ఏడుస్తూ వచ్చి, అయ్యలారా, నా భర్త నదిలో సంధ్యావందనం చేస్తుండగా ఒక ముసలి పట్టుకుంది. మీలో ఎవరైనా నా భర్తకి ప్రాణభిక్ష పెట్టండి అని మొరపెట్టుకుంది. అప్పుడు నివురుగప్పిన నిప్పులాంటి విక్రమార్కుడు ముందుకు వచ్చి, అమ్మా, నువ్వు బాధపడకు, నీ భర్తను నేను రక్షిస్తాను అని ఆమె వెంట వెళ్ళాడు. నదిలోకి దూకి ఒక్క కత్తివేటుతో ముసలిని చంపి ఆమె భర్తను కాపాడాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఆహా, నీవు మహావీరుడువు, గజేంద్రుడిని కాపాడవచ్చిన విష్ణుమూర్తిలాగా నీవు నన్ను కాపాడావు. నాకు ప్రాణభిక్ష పెట్టిన నీకు మారుగా నేనొక సహాయం చేస్తాను. గోపాల మంత్రోపాసన ద్వారా నాకు మరణ సమయంలో రత్నమయమైన దివ్య విమానం ప్రాప్తిస్తుందని ఆ గోపాలుడి వరం పొందాను. నా తపః ఫలితమైన ఆ దివ్య విమానం నీకు ఇచ్చి నీ రుణం తీర్చుకుంటాను అని చెప్పాడు. అందుకు విక్రమార్కుడు, ఆపదలో ఉన్న మిమ్మల్ని కాపాడాలన్న సంకల్పంతో ఈ సాహసం చేశాను, కానీ మీ నుంచి ప్రతిఫలం ఆశించడం లేదు. ఇది క్షత్రియ ధర్మం. మీ దానం గ్రహించే అర్హత నాకు లేదు అంటూ నిరాకరించాడు. వెంటనే అతడు విక్రమార్కుడిని గుర్తించి, ఓ రాజా, ఇంతటి ధైర్య సాహసాలు, నిరాడంబరత కల నీవు ఖచ్చితంగా విక్రమార్కుడివే. బ్రహ్మ క్షత్రియులకు ఇచ్చిపుచ్చుకోవడంలో తప్పులేదు. కనుక నీవు కాదనక నా దానాన్ని గ్రహించు అంటూ విమానాన్ని దానం ఇచ్చాడు. అప్పుడు విక్రమార్కుడు దానగ్రహణం చేసి విప్రుడికి మొక్కి తిరిగి దేశాటనకు బయలుదేరాడు. విక్రమార్కుడు అలా దేశాటనం చేస్తూ వింధ్యాటవి చేరుకున్నాడు. అక్కడ అతనికి శూన్యమైన ఒక గుడి దగ్గరలో ఒక రావి చెట్టు, ఆ చెట్టు కింద వికృతాకారుడైన ఒక బ్రహ్మ రాక్షసుడు కనిపించారు. అతడిని సమీపించి, నువ్వెవరు? ఈ నట్టడవిలో భూతంలా ఎందుకు తిరుగుతున్నావు అని అడిగాడు. అందుకు ఆ రాక్షసుడు, నేనొక గొప్ప పండితుడిని, మాలవరాజ పురోహితుడిని.
ఒక విప్రుని అకారణంగా బాధించినందుకు శాపగ్రస్తుడనై ఇలా తిరుగుతున్నాను. నీ వంటి మహావీరుడే నన్ను కాపాడగలడు అన్నాడు. అంతా విన్న విక్రమార్కుడు దయతో, నీకేమి కావాలో కోరుకో, అవసరమైతే నా ప్రాణమైనా ఇచ్చి నిన్ను కాపాడతాను అన్నాడు. గంగలో నువ్వు కాపాడిన విప్రుడు ఇచ్చిన దివ్య విమానం నాకు ఇస్తే నాకు ముక్తి కలుగుతుంది అన్నాడు రాక్షసుడు. దానికి విక్రమార్కుడు ఆనందంగా ఆమోదించి తనకు బ్రాహ్మణుడు దానం చేసిన విమానాన్ని బ్రహ్మ రాక్షసుడికి ఇవ్వగా అతడు బ్రహ్మను మించిన బ్రహ్మపదాన్ని చేరుకున్నాడు. ఓ రాజా, విన్నావుగా, ఇంతటి సాహసం దయాగుణం కల ఈ విక్రమార్కుడి సింహాసనం ఎక్కేందుకు నీకు అర్హత ఉందని అనుకుంటున్నావా అని ప్రశ్నించింది సాలభంజిక. చేసేది లేక నిరాశగా వెనుతిరిగాడు భోజరాజు.